హలో అండి, నమస్తే. ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఒక పూట మన చేతులతో అన్నం తినిపించి పంపించకుండానే పొద్దున్నాక గుర్తుకొస్తారు, తిన్నారో లేదో, ఆకలైందో ఏమో అని. అలాంటి స్టడీ విషయంలో 3 ఏండ్ల నుంచి ఏ స్కూలు ఎలా 10 మందిని 10 రకాలుగా ఆలోచించి మనము స్టడీ విషయంలో అంత జాగ్రత్తగా తీసుకుంటాము. ఒక టీచర్ ఏమన్నారంటే, నేను మంత్లీ పెట్టే ఒక వీడియో కూడా మేడం వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ తగ్గించి పిల్లలతో టైం స్పెండ్ చేయండి మేడం అన్నారు. మేబీ నేను ఇచ్చిన చనువు వల్ల అలా అన్నారేమో, లేదంటే అలా అని ఎందుకు సారీ చెప్పారో కూడా నాకు అర్థం కాలేదు. ఒక టీచర్కి 40 మంది స్టూడెంట్స్ అండి, పేరెంట్స్కి ఒక్కరిద్దరే కదండి. డిపెండెన్సీ మొత్తం వాళ్ళ గురించే కదా. ఎప్పుడో 20 ఏళ్ళకి సెటిల్ అయ్యే పిల్లల గురించి 2 ఏళ్ళ నుంచే ఆలోచిస్తాము. ఇంకా టైం స్పెండింగ్ విషయంలో నా పిల్లలతో నేను టైం స్పెండ్ చేసినంతగా ఎవరు చేయలేరేమో. 8:30కి తినిపించి బెడ్ ఎక్కినామంటే నా 10 వరకు మా మధ్య ముచ్చట్లు వేరే ఉంటాయండి. స్టోరీస్, క్విజ్ క్వశ్చన్స్, ఫ్యూచర్ విషయాలు, ఫ్రెండ్స్, టీచర్స్, నా చిన్ననాటి ముచ్చట్లు, ఇలా రెగ్యులర్గా ఏదో ఒకటి మాట్లాడుకుంటాం. ఆ 1 అవర్ టైంలో మనకు దొరికేది నైట్ టైమే కదండి. ఇంకోటి ఏంటంటే, ఒక మదర్గా, ఒక ఎప్పుడు హౌస్ వైఫ్గా సెటిల్ అవ్వాలని ఎవరికి ఉంటుందండి? సో మేము కూడా ఏదో క్రియేటివిటీ ఇంట్లో ఉన్నదాన్నే యూజ్ చేసుకుంటూ ఇలాంటివి ఏవో చేస్తూ.